భారతదేశం అమెరికాతో దౌత్యపరంగా చాలా దారుణమైనటువంటి పతనంలోకి వెళ్ళింది. అందుకే ఈరోజు ట్రంప్ సుంకాలతో భారతదేశంపై విరుచుకుపడుతున్నాడు. దీన్ని నరేంద్ర మోదీ తిప్పికొట్టలేకపోతున్నాడు. ఒకప్పుడు మేము చాలా ఆత్మగౌరవంతో ఈ యొక్క దౌత్య సంబంధాలు నెరిపామంటూ ఖర్గే అయితే మాట్లాడటం జరిగింది. ఒకవేళ దీనికి కూడా డెబ్బై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెసే కారణం అని చెప్పడానికి కూడా వాళ్ళకి దారులు మూసుకుపోయాయి. అందుకే ఇప్పుడు ఎవరిని విమర్శించాలో తెలియడం లేదు, వాళ్ళ యొక్క వైఫల్యాన్ని కప్పిపుచ్చడానికి దారులు పోయాయి అంటూ ఖర్గే అయితే మాట్లాడడం జరిగింది. మరి వాస్తవానికి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం వచ్చినప్పుడు ఆ రోజు ఇందిరాగాంధీకి ఎవరు సపోర్ట్ చేశారు? పాశ్చాత్య దేశాలన్నీ మోకమ్ముడిగా ఒక్క సైనిక ఆయుధం కూడా భారతదేశానికి అమ్మకపోగా భారతదేశానికి ఏ విధంగా ఆర్థికంగా, రాజకీయంగా, భౌగోళికంగా సహాయం చేయకూడదని అన్ని పాశ్చాత్య దేశాలు ఏకమైనప్పుడు ఆ రోజు సెవెంత్ ఫ్లీట్ను కూడా అమెరికా బంగాళాఖాతంలోకి పంపించినప్పుడు ఎవరు సపోర్ట్ చేశారు? మీకు నేనున్నాను అని రష్యా వచ్చింది. అప్పట్లో సోవియట్ యూనియన్ మనకి సహాయం చేసింది కాబట్టే ఆ రోజు మనం యుద్ధంలో గెలవగలిగాము. అలాగే మనం ఒంటరి కాదు అని ప్రపంచం గుర్తించింది. మన దేశానికి రష్యా ఎప్పటికీ కూడా సపోర్ట్ ఉంటుంది కాబట్టి భారతదేశం మీదకి మనం వెళ్ళినప్పుడు ఆలోచించుకొని ఎవరైనా సరే దాడులు చేయాలని పాశ్చాత్య దేశాలన్నీ కూడా భయపడినటువంటి పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది? ఆ రోజు రష్యా ఉంది కాబట్టి. ఈరోజు మనం రష్యా దగ్గర చమురు కొంటున్నామంటే చాలా అంటే చాలా తక్కువ ధరకు వస్తుందని, కేవలం రష్యా ఆ రోజు సహాయం చేసిందని మాత్రమే కాదు, ఆ రోజు సహాయం చేసిందని ఈరోజు మన ఆర్థిక వ్యవస్థని తుంగలో తొక్కేసి ఎక్కువ ధరకైనా కొంటామా? లేదు కదా. మనకి ఒక సువర్ణ అవకాశం, మనల్ని రక్షించినటువంటి మిత్రుడు మనకిచ్చినటువంటి ఒక సువర్ణ అవకాశం. ఎవడో ఏదో చేస్తున్నాడని వాడికి పది రకాల అవకాశాలు ఉన్నాయి, వాడికి పది రకాల అవకాశాలు కావాలి, వాడికి పది రకాల ప్రయోజనాలు కావాలి. ఒకటే రెండా? ఒకవైపు నోబెల్ శాంతి బహుమతి అంటాడు, ఒకవైపు ఉక్రెయిన్లో ఖనిజాలు అంటాడు, ఒకవైపు రష్యాని ఆర్థికంగా నిలదొక్కకుండా చేయాలంటాడు, ఒకవైపు ఆసియా ఖండం ఎదగకూడదు అంటాడు, ఒకవైపు భారతదేశం మళ్ళీ చైనా మాదిరిగా స్వతంత్ర దేశంగా అంటే అభివృద్ధి చెందిన దేశంగా ఉండకూడదు అంటాడు. వాడికి పది రకాల కారణాలు ఉంటాయి. కానీ మనకేంటి? మన దేశం ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. జీడిపిలో నెంబర్ వన్ స్థానంకి వెళ్ళాలంటే ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేయాలి. కనీసం వంద సంవత్సరాల తర్వాత అయినా మనం ఖచ్చితంగా మన యొక్క ఆర్థికంగా నెంబర్ వన్ స్థానంకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మన దేశంలో అన్ని వనరులు ఉన్నాయి, అంత మానవ వనరులు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితిని మనం కల్పించుకోవడానికి ఒక్కొక్కసారి ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు అది మనకు ఒక్కొక్కసారి మంచి అవుతుంది. అలా ఇలాంటి సమయంలో ప్రతిపక్షాలు కూడా దేశం వైపు నిలబడాలి. అధికార పక్షం వైపు నిలబడకపోయినా దేశం వైపు అయినా నిలబడాలి. ఏది జాతీయ భావం ఎక్కడుంది? కాంగ్రెస్ నాయకులకి ఎవరికీ లేదు. ఆనాటి డెబ్బై ఎనభై సంవత్సరాల వృద్ధుల నుంచి ఈనాడు కొత్తగా చేరుతున్నటువంటి వారు ఎవరిలో కూడా కాంగ్రెస్ నాయకుల్లో జాతీయ భావజాలం ఉండదు.